Hi hello నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి శనగాకు కూర అన్నమాట. సో ఇది సీజనల్గానే దొరుకుతుంది, చాలా తక్కువ మంది తింటారు, చాలా తక్కువ మందికి తెలుసు అనుకుంటాను. సో దొరికినప్పుడు తప్పకుండా తినండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. కాకపోతే తినేప్పుడు మనం వండుకునేప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు కడిగి అయితే యూజ్ చేయాలి, ఎందుకంటే పురుగు పట్టకుండా అని మందులు అవి కొడుతూ ఉంటారు కదా, అందుకోసమని చూసుకొని నీట్గా వాష్ చేసుకొని వండుకోవాలి. నేను దానికోసం అయితే ఇక్కడ శనగాకు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక ఉల్లిపాయ, కారంకి సరిపడినంత పచ్చిమిర్చి, ఎర్రపప్పు అయితే తీసుకున్నాను అనమాట. సో ఉల్లిపాయలు అయితే ఈ విధంగా మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి శనగాకు. శనగాకు అంటే ఏంటి అనేసి మళ్ళీ అనుకుంటారేమో, మనం శనక్కాయలు తింటూ ఉంటాం కదా, సో దానికి చిగుర్లు వచ్చినప్పుడు ఈ విధంగా శనగాకు కూర అని చేస్తారనమాట. విలేజ్లలో చాలా చేస్తారు, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. అంటే మనకి ప్రతిసారి దొరకదు కాబట్టి దొరికినప్పుడే తింటూ ఉంటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఇట్లా మంచిగా దులిపేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కడన్నా పురుగులు ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నీట్గా అయితే దులిపేసుకొని చిన్నగా పెట్టుకొని చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి వంట బండ పైన అయితే కట్ చేస్తున్నాను అనమాట. మీకు ఏ విధంగా సింపుల్గా ఉంటే అట్లయితే చేసుకోండి. సో ఇట్లయితే మంచిగా తెంపుకొని కట్టెలు కట్టెలు లేకుండా అయితే కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా లేతగా ఉంటుంది అనమాట ఆకు వచ్చేసి చాలా బాగుంటుంది. ఇక్కడ పప్పు వద్దనుకుంటే ఉత్తి ఆకుకూర కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం పప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందని వేసాను. సో ఇదే విధంగా మీరు కొంచెం మినపప్పు కానీ పెసరపప్పు కానీ రెండిట్లో ఏదైనా వేసుకొని కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా సన్నగా కట్ చేస్తున్నాను. నేను వచ్చేసి సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మనం ఎంత సన్నగా కట్ చేస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో ఈ విధంగా అయితే మంచిగా కట్ చేసుకుంటున్నాను సన్నగా. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం కారంకి మిరపకాయలు తీసుకున్నాం కదా, వాటిని అయితే మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఎక్కువ సన్నగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా ఉండేలాగా అయితే మిక్సీకి వేసేసుకోవాలి పచ్చిమిర్చిని వచ్చేసి. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను నేను మిక్సీకి పట్టేటప్పుడే. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు కొంచెం వేడవ్వనిద్దాము. ఇప్పుడు ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట, చాలా కొంచెమే వేసుకున్నాను, చూస్తున్నారు కదా. తర్వాత వచ్చేసి జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా జీలకర్ర ఆవాలు వేసుకొని తర్వాత పచ్చి ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి అని చెప్దాం అనుకున్నాను, అందుకోసమని ఆగిపోయాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది మరీ రెడ్గా అయిపోయే వరకు అయితే ఉంచకూడదు అనమాట. కొంచెం ఉల్లిపాయ అనేది మనం తింటూ ఉన్నప్పుడు మనకి నోటికి తగిలితే టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనం తీసుకున్నాం కదా ఎర్రపప్పు వచ్చేసి దాన్ని అయితే మంచిగా కడిగేసుకొని పప్పునైతే వేసేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. సో మనం ఏ పప్పులు వాడినా కూడా తప్పకుండా కడగాలి వాటర్ వేసి, ఎందుకంటే బయట నుండి తెచ్చుకుంటాం కదా, పౌడర్స్ అవి ఇవి కలుపుతూ ఉంటారనమాట పురుగు అవి రాకుండా అనేసి. సో అందుకోసమని మనం ఏ పప్పు వాడినా కూడా తప్పకుండా అయితే కడిగే వాడుకోవాలి. ఇప్పుడు పప్పు వేసి ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న శనగాకును కూడా ఒకసారి మంచిగా కడిగేసి ఇప్పుడైతే ప్యాన్లోకి వేసేసి కలిపేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా వేసుకొని కలిపేసుకోవాలి. ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది, ఎక్కువ ఆయిల్ ఏమైతే అవసరం లేదు. ఇందాక నేను చూపించాను కదా పచ్చిమిర్చి మిక్సీకి వేసుకోవాలనేసి, ఇప్పుడు మిక్సీకి వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి కలిపేసిన అనమాట. సో ఈ విధంగా అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కారం కూడా ఇప్పుడే ఎందుకు వేసిన అంటే అది కూడా ఉడకాలి కాబట్టి వేసినాను, ఉడకకపోతే మళ్ళీ ఎక్కువ కారం అనిపిస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలన్నమాట. తర్వాత వచ్చేసి కొంచెం అయితే వాటర్ వేసుకుంటున్నాను. అంటే మనకి కొంచెం పచ్చి పచ్చిగా ఉండకుండా కొంచెం ఉడికే వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. ఒక చిన్న గ్లాస్ కూడా అవసరం లేదు, అంటే నేను ఇక్కడ చాలా తక్కువ తీసుకున్నా కాబట్టి కొంచెం అయితే వాటర్ వేసుకున్నాను. టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. సో రెండు నిమిషాల తర్వాత చూసినట్టయితే ఈ విధంగా మొత్తం అయితే ఉడికిపోయిందనమాట. మనకి వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు అయితే మనము ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, చూసినప్పుడు చాలా అనిపించింది కానీ ఫ్రై చేసేసరికి చాలా తక్కువ అయిపోయిందనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి మీకు ఎంతమందికి తెలుసు, మీరు ఎంతమంది తిన్నారనేది కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అంతవరకు ఉంటా మరి, బాయ్ బాయ్.